ఓరి తలారి వాడా.
బంగారు చెరువులో బంగళా కట్టి సకూలికి నువ్వు రావే. ఏ కూలి చేసిన కాసులు రెండు జోవీలు వేసిపోవే. ఏయ్ అదెవరు చిన్నది దండోరు కణములో అత్తిందోం తందార నందన తగదింకు నందం. యో ఉండు తందార నందం.
ఏయ్ ఎవరు నువ్వు?
కోటీశ్వరుడు మా బాపు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు.
ఎంత మటుకు సంపాదించినావు?
నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మినాను. నా కొడుకు పుట్టాడు, మున్నింది పోయింది. మాకింకా నారాయణక్కతో పని ఏముంది? ఇల్లు పోగిద్దా?
ఇల్లు ఇల్లు పోగితే ఏ ఎట్లా మీ నాన్న పుట్టాడు ఐదు ఎకరాలు కొన్నాడు, నువ్వు పుట్టి నాలుగు ఎకరాలు అమ్ముకున్నావు, నీ కొడుకు పుట్టి ఉండింది పోయింది.
ఎస్ అమ్మేసిన. గోయిందా గో.
గోయింది ఎంగేముందని చౌకర్రే.
ఏ అమ్మింటి చెడిపినరప్పయ్యా. నిజము రా సూతువా.
అయ్యా ఏందా
మళ్ళీ చీరలో బిల్డింగ్ కట్టిస్తాండ.
ఎంత మట్టుకో?
అరవై వేల మంది బేల్దారులు, డెబ్బై వేల మంది కూలోళ్ళు, తొంభై వేల లారీలు ఇసుక, నూట ఇరవై లారీలు సిమెంటు.
అబ్బా ఓయమ్మా, ఓరిని పాసువాడు
ఏం అబ్బయ్య దాంట్లోకి జగ్గు నీళ్ళు.
జగ్నీళ్ళు ఎందుకు రా కొత్త కడుక్కుండేకా?
దిష్టి తీసేసి సంవత్సరం కట్టినారు.
ఏంది ఎంతమంది పనిచేసి సంవత్సరం కట్టింటే ఆ బిల్డింగ్ ఎంత ఎత్తి కట్టినావా?
సుమారుగా బాత్రూమ్ అంత ఉందిరా.
పోనీ మాకు ఎగచుద్దామని పదామనుకోంట్లే.
అది కట్టాలకే సిమెంట్ అయిపోయాయి. అయినా సౌకర్యాలే.
సరేలే, ఇంకా ఏముందని వెయ్యి మంది అప్పటికి భీమిని ఉండాలనా?
రోజుకు వెయ్యి మంది భోంచేసిపోతారు మా ఇంట్లో. అప్పటికైతే గలాస్ ఉంటాయి,
ఎయిరినట్లే ఒక గ్లాస్ భీమి ఉంటే ఎట్లా తింటారు వాళ్ళు?
చూసి వెళ్ళిపోతారు.
ఏముందాములనే
అయినా సహాయం చేయి, యాభై రూపాయలు ఇంటికి వెళ్ళిపోతా.
అడుగు. ఎయిరు ఇంతవరకు కోటి చిన్న బిల్డింగ్ కడిచినట్టు
అవన్నీ పనుకుంటే కాలు వచ్చిండేది.
కలగన్నావా? నా తాను ఎవరు పనిలేదు కానీ ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు?
ఓలుగుండ.
ఒలుగొండ మెట్లతో కొడతారు, ఇది కోటపల్లె.
ఏయ్ శామైన కౌతుల కోటపల్లె, ఆటి నుంచి ఇదంతా ఓలుగుండ.
అయితే
ఇక్కడ రావులరెడ్డి పెద్ద, అతని దగ్గర తలారి పని ఖాళీగా ఉండాది.
ఓహోహో,
అక్కడికి వెళ్ళి తలారి పని చేసుకుని యాభై రూపాయలు సంపాదించుకుని ఇంటికి పో.
ఇంత బతుకు బతికి ఊరుతావి అయ్యా పని అని అడుగుదునా? ఎట్లా బతుకునోళ్ళరా మేము అన్న పొరపాటు అయిపోయిందిరా.
ఎట్లా
ఏం చెప్పలేరు, మేమందరం నిద్రపోయింటే వాడిని అమ్మ వాడు ఎవడో స్టెప్నీ టైర్ ఇప్పుకొని అమ్ముకున్నాను.
ఆ పచ్చిపడితే ఏం పండ్రి నీకు ఇప్పుడు?
పని కోసమే దారాడుతాడు, దొరికితే దొక్కలా గుద్దేస్తారా
ఒరే వాడు అమాయకురా, వాంతే ఏం పండ్రి నీకు?
వాడమ్మా ఇక్కడ. సరేలే సరే పోయిస్తావా?
బాయ్.
కాదు బ్రో మాట, ఆ టైర్ ఎవరికి అమ్మింది నువ్వు?
పోరా, ఎవరికోరు కమ్ముకున్నా.
రావులరెడ్డి వారి ఆలయ క్రమదే కాబోలి మందరెడ్డి వారి చోటునున్నాడు అయ్యా. ఆహా, రఘుపుల్ల తిలక రారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, రఘుపుల్ల తిలక రారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా. ఆ రఘుపుల్ల తిలక రారా నిన్ను ఎత్తి ముద్దులాడే మహానుభావ, కోసల రామ రారా కౌసల్య రామ రారా. నుదుటున్న కస్తూరు శిలకం చిరునవ్వులు చిందన అదరం, నుదుటున్న మల్లెల మాలల కట్టి నీ మెడలో ఏ సదరారా. నమో నమః పాహిమాం రక్షించుమా జగదపి రాముడు శ్రీరాముడే, రబికుల సోముడు ఆ రాముడే, జగదపి రాముడు శ్రీరాముడే. ఆ పదివేల వందనాలప్ప. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవేలే రామయ్య. పదివేల వందనాలప్ప. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాది సోమ పరందామ సార్వభౌమ, నీలి మేఘ శ్యామ రఘురామ రామ. వందనాలప్ప.
పార్ల గడా మొదలు రే.
జీవము నీవే కదా రోజే భారము నీవే కదా, రోజే భారము నీవే కదా. వందనాలప్ప. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, గాలిని బంధించే.
అతించే దాసిన పని లేదు, జీవుల హింసించే పదముల చేయుట పని లేదు. వందనాలప్ప,
ఏమని ఇంత వచ్చింది నీకు?
వందనాలు. జయ కృష్ణ ముకుంద మురారి. సొర్రా నువ్వే చూడు, ఇది కానీ అప్లోడ్ చేసినావా ఇంట్లో ఉండు చెప్తా. కృష్ణ నువ్వా రేపు సెల్ పంపించు, నువ్వు గృహంలోనే ఉండు. జయ కృష్ణ ముకుంద. ఏం పదకొండు లక్షల్లో ఉండేది మేము ఇట్లాంటివన్నీ పెడితే. వందనాలప్ప నీకు. ఐకోళ్ళ దా ఇది వచ్చింది నిన్న, ఇది వచ్చి
ఎవడివిరా నీవు?
సరే అప్ప, పదకొండు లక్షలు మనమే
ఏంటివి?
బొమ్మిడాయిలు.
ఏయ్, నీవెవడివంటున్నా?
నేను పురకలోడుపా.
పురకలోడు. పురకలోడంటే?
మా డాడీ బురకలు అమ్ముతానంటే అందుకు నన్ను పురకలోడు అంటారు.
ఓహో, బురకలోని కొడుకు పురకలోడు. ఏ ఊర్రా మీది?
వ్యవసాయం చేయుటకు వచ్చి తిని
ఇదే మీది ఏ ఊర్రా అంటున్నా?
చూర్రా. అయ్యిందమ్మా.
ఇంతవరకు కథగా చెప్పింది మేము.
ఏమిరా?
కా ఏం కా కామెడీ వద్దా? వద్దంటున్నా. మా కామెడీ పుట్టకోస ఏడుస్తాండా, కండ్లు మంట అయితే చూడు ఇట్లా నవ్వితే సంతోషపడాలి కానీ బాధపడతాడు కదా పెద్ద ఏమ్మా నువ్వు. ఇరవై ఏళ్ళు అవి మాకు వానలు పడి, ఇరవై ఏళ్ళ నుంచి వానలు లేవు, చెరువులు తినా మరువులు పోతాయి.
ఇరవై ఏళ్ళ నుంచి వానల్లేవా? అవెట్లా
రైలు ఎవడో పోస్తున్నాడు తూములేక నీళ్ళు జగ్గుతో,
ఆజగ్యంతుందో తుమ్ముల కథ మరి గుద్దులే.
ఆ తూము ఎంత ఉందో. ఇరవై ఏళ్ళ నుంచి వానలు లేక చెరువులు తినా మరువులు పోతా అంటే తొమ్మిది వందల ఇళ్ళు మా ఊర్లో బతకలేక బెంగళూరు పోతా అంటే అప్పుడు నేను చెప్పిన ఎవరు అక్కడ పోతాడమ్మా, అందరినీ నేనే సాకుతా అని చెప్పిన.
ఏం అంతమందిని జాకేదా నువ్వేనా పెద్ద భూస్వామేమే?
లే.